కరివేపాకు భారతీయ వంటకాలలో భాగమైపోయింది. ఇది లేకుండా ఎలాంటి వంటకాలైనా అసంపూర్ణమే కాగా ప్రధానంగా కూరలకు రుచిని జోడించడానికి ఉపయోగిస్తారు. కానీ కరివేపాకు వాసన, రుచితో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్, మినరల్స్, ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కనుక ప్రతిరోజు ఈ కరివేపాకుని మితంగా తినగలిగితే మీకు అవసరమైన విటమిన్లు లభిస్తాయి. కరివేపాకు vitamin A, vitamin C, vitamin E మూలం కాగా అనేక వ్యాధుల్ని నిరోధిస్తుంది. కొవ్వు కరిగించడానికి కూడా సహాయపడుతుంది. కరివేపాకు కేవలం వంటకాల రుచి మాత్రమే పెంచుతుంది అనుకుంటే పొరపాటే. రుచితో పాటు ఆరోగ్యానికి మేలు చేయడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇందులో calcium, phosphorus, iron, vitamin C, vitamin A వంటి పోషకాలు లభిస్తాయి. ఇవి కాలేయం, జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంతో పాటు బరువు తగ్గించడంలోనూ సహాయపడుతుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో కరివేపాకును తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుతం జంక్ ఫుడ్ తినడం కారణంగా కొంతమంది చాలా ఈజీగా బరువు పెరుగుతున్నారు. తర్వాత ఎన్ని ప్రయోగాలు చేసినా వెయిట్ తగ్గడం లేదు. అటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు సహజ పద్ధతులు పనిచేస్తాయి. వీటిలో కరివేపాకు కూడా ఒకటి. ఇందులోని ఔషధ గుణాలు ఆరోగ్యానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. అందుకని క్రమం తప్పకుండా కరివేపాకు తింటే మొండి పొట్ట కొవ్వును తగ్గించడంతో పాటు శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గి స్లిమ్ అండ్ ఫిట్గా ఉంటారు. కరివేపాకు చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. దీనివల్ల బరువు తగ్గడమే కాకుండా కంటి చూపుకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. వికారం వంటి సమస్యల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది.